శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము యాభై ఎనిమిదవ శ్లోకము. గత్వా చోర్ధ్వం దశముఖభుజోచ్ఛ్వాసిత ప్రస్థసంధేః కైలాసస్య త్రిదశవనితాదర్పణస్యాతిథిః స్యాః శృంగోచ్ఛాయైః కుముదవిశదైర్యో వితత్య స్థితః ఖం రాశీభూతః ప్రతిదినమివ త్ర్యంబకస్యాట్టహాసః. తాత్పర్యము: అలా పైకి వెళ్ళి రావణుని బాహువులచే కదిలిన సానువుల కీళ్లు కలిగి దేవతాస్త్రీల అద్దమై అనగా తెల్ల కలువల వలె స్వచ్ఛమై ఉన్నతమైన శిఖరాలతో ఆకాశాన్ని వ్యాపించి ప్రతిరోజూ కుప్పలు పోసిన శివుని అట్టహాసమో అనునట్లున్న కైలాస పర్వతమునకు అతిథివి కమ్ము. వ్యాఖ్య: కైలాస పర్వతము వెండికొండ కనుక దేవతా స్త్రీలు చూసుకొనే అద్దము అని కవి ఊహ. తెల్ల కలువ వలె స్వచ్ఛమై ఎత్తైన శిఖరాలతో ఆకాశమంతటా వ్యాపించి ప్రతిరోజూ కుప్పలు పోసిన ముక్కంటి అట్టహాసమో అన్నట్లున్న కైలాస పర్వతానికి అతిథివి కమ్మంటున్నాడు. ఈ కైలాస పర్వత సానువుల సంధిబంధాలు పూర్వము రావణాసురుడు పెకిలించే ప్రయత్నము చేయటము వలన కదిలిపోయాయంటున్నాడు. అలంకారము ఉత్ప్రేక్ష. యాభై ఎనిమిదవ శ్లోకము. స్వస్తి.